జీవితంలో నిజమైన సంపద ఏమిటంటే కుటుంబంతో గడిపే సమయమే నిజమైన సంపద ప్రియమిత్రమా. డబ్బు, సంపద, వస్తువులు అన్నీ పోతాయి, కానీ కుటుంబం ఇచ్చే ప్రేమ మాత్రం ఎప్పుడూ పోవు. అవి జీవితంలో జ్ఞాపకాలతో మిగిలిపోతాయి ప్రియనేస్తమా. అందుకే ప్రతి క్షణం కలిసి గడపండి ప్రియ నేస్తమా. రేపటి దినములలో ఈ జ్ఞాపకాలు మళ్ళీ దొరుకుతాయో దొరకయో, దొరకాలంటే ఉన్నప్పుడే ఈ సమయాన్ని వినియోగించుకొని హ్యాపీగా ఆనందంగా కలిసిమెలిసి ఉంటూ జ్ఞాపకాలను ఉంచుకునే విధంగా కలిసి జీవించండి ప్రియ నేస్తం. కుటుంబం అంటే ఇంకేదో కాదు, మన హృదయం. అది గుర్తుంచుకొని కలిసి మెలగండి. ఇలాంటి విషయాల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేసి. Thank you.